అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేనండి మన ఉగాది. ఈసారి బార్సిలోనాలో తెలుగు అసోసియేషన్ వారు ఉగాది ఉత్సవాలు స్పెషల్గా ప్లాన్ చేశారు.
హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు బార్సిలోనాలో తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ మేమందరం కలిసి ఉగాది సెలబ్రేషన్స్ చేసుకున్నాము.
విదేశాల్లో ఉన్న ఇక్కడ కూడా మన సాంప్రదాయాన్ని పాటిస్తాము. ఉగాది అనగా మనకు ముందు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం. ఉగాది పచ్చడి ఇక్కడ కూడా తయారు చేస్తాం. ఉగాది పచ్చడి ఆరు రుచుల సమ్మేళనం, తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. పచ్చడి స్వీకరించినాక లలితా సహస్రనామ పారాయణ చేశాము. అలాగే హారతి ఇచ్చాము.
రత్నగ్రైవేయ చింతా కలోలముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపత్తి నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచజ్జయి లక్ష రోమాల ఆధార సమన్వయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలత్రయ అరుణారుణ కౌస్తుభ వస్త్రవాసకటీతటి రత్న కింకరి కారమ్య రసనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్గవోరుద్వయాన్విత మాణిక్యమకటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్వరతూణాభజంగిక గూఢపుష్ప సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్థూలమానత్మ వైభవ భండాసుర వధోవ్యుక్త శక్తిసేన సమాన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వజ్రసేవిత అశ్వారూఢ దిష్టిసాక్ష కోటి కోటి విరాజిత విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ సర్వ వ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్య చంద్యరూప కల్మల్మిషాధ్యాయని కాళహంద్రి కమల తాంబూల పూరిత ముఖి ధాడిమి కుసుమ ప్రియ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్ర రూపిణి నిత్యతృప్త భక్తి నియతిరేశ్వరి మైత్రాదివాసన లభ్య ప్రహ ప్రళయ సాక్షిని పరాశక్తి ప్రాణనిష్ట ప్రజ్ఞాన గుణరూపిణి మాద్వీపానల సామత్త మాతృకావర్ణ రూపిణి మహాకైలాస నిలయ మృళయ మృడుదోలత మహనీయ దయమూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమల కోటిసేంద్ర ధనుప్రభ హృదయసార విప్రఖ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి దర్హాసోజ్వలన్ముఖి గురుమూర్తి గురునిధి గోమాత గుహ జన్మహు దేవేశీ దండ నీదస్త దహాకార రూపిణి ప్రతిపన్యుక్య రాకాంత తిథి మండల పూజిత కళాత్మిక కళానాద కావ్య లౌక వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయత్మా పరమా పావనాకృతి. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంభ లలితా సహస్రనామ సహస్ర కథనం నామ ద్వితీయోధ్యాయః.
కొడతనాంచారి చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొంచారి శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు కాముని చెల్లి అట చక్కదనాలకే మరుదు సోముని తోబుట్టువట సొంపుగలకే మరుదు సోముని తోబుట్టువట సొంపుగలకే మరుదు కోమలాంగి ఈ చూడి కొడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కలసాపి కూతురట గంభీరాలకే మరుదు కలసాపి కూతురట గంభీరాలకే మరుదు కలపలోక మాతయట దయమరియే మరుదు జలజని వాసినియట చలదనమే మరుదు జలజని వాసినియట చలదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కొడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడతనాంచారి అమరవందితయట అటే మహిమమే మరుదు అమరవందితయట అటే.
ఫస్ట్ దేవుడు.
Welcome Hemanth గారు, హ్యాపీ ఉగాది. హేమంత్ గారు వచ్చాక welcome చేసినాక హేమంత్ గారు ప్రసాదం స్వీకరించారు. హేమంత్ గారు తెలియని వాళ్ళు ఉండరు. తను ఒక actor, director as well as R J Hemanth, Mirchi Hemanth అని పాపులర్గా తెలుసు. తను కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేశారు, కళ్యాణ వైభోగమే అలా. సో హేమంత్ గారు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. తను ఇప్పుడు యూరోప్ టూర్ వచ్చారు కొన్ని సిటీస్లో పర్ఫామ్ చేయడానికి, stand up comedy show. So Ugadi రోజు హేమంత్ గారు Barcelona రావడం, మేము తనతో ఉగాది సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. హే యాక్టర్స్ అంటే జనరల్గా రిజర్వ్డ్గా ఉంటారు, కానీ హేమంత్ గారు చాలా ఫ్రెండ్లీగా అందరితో మాట్లాడారు. ఆటోగ్రాఫ్ తీసుకున్నాము అండ్ అలాగే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. తను కామెడీ షో చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము.
బాగా ఫాలోవర్స్ ఉండటం వల్లే మాకు ఈరోజు ఈ అవకాశం దొరికింది. అండ్ ఆల్సో మా యూట్యూబర్ గారికి కూడా ఈ సందర్భంగా thanks చెప్పాలండి. మీ వల్లే మా తెలుగు అసోసియేషన్ అనేది గుర్తించబడటం కూడా జరుగుతుంది.
సో మనం కొంచెం హేమంత్ గారి గురించి తెలుసుకుందాం, ఆయన మాటల్లో మా మాటల్లో. మీరే చెప్తారండి, మాకు తెలిసింది చెప్తామండి. సో ఈరోజు ఆయన స్టాండప్ కామెడీ చేయడానికి ఇక్కడికి వచ్చారండి. కానీ అంతకుముందు ఆయన చాలా లెవెల్స్ దాటాకే ఇక్కడికి రావడం జరిగింది. చిన్నప్పుడు ఆయన కూడా మనలాగా నాటీగా ఉన్నారు. అవును సార్, సార్ లయోలా కాలేజ్ చెప్పమంటారా? వద్దా సార్? టూ థౌజండ్ ట్వెల్వ్లో వాళ్ళు అరంగేట్రం జరిగిందండి మూవీస్లోకి. అవును సార్, గూగుల్ తల్లి చెప్పింది సార్, రాంగ్ అయితే కరెక్ట్ చేయండి. So it was not easy అండి. ఏదైనా ఒక లెవెల్కి రీచ్ అవ్వడానికి step by step step by step అంటారు. సో ముందుగా వాళ్ళు ఆర్జేగా చేయడం, తర్వాత మూవీస్, తర్వాత షోస్. ఇంకా చెప్పాలంటే ఒక సీక్రెట్ అండి, సార్కి ఇంట్రెస్ట్ అంటే గోల్ సార్ ఏంటంటే చాలా కంట్రీస్ తిరగాలి, అక్కడ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి. సార్ మీ మీ స్వయం గొంతుతోటే చేశారు, సో చెప్పానండి. సో ఆయనకి లాంగ్వేజెస్, పీపుల్ని మీట్ అవ్వాలి, చాలా రకాల ఫుడ్ వెరైటీస్ అక్కడ లోకల్వి ట్రై చేయాలి. ఇంకా చెప్పాలంటే ఆయన stand up comedy I think class four twenty four up to I think five years నుంచే స్టార్ట్ చేసినట్టున్నాండి. ఆస్ట్రేలియా, యూఎస్, కెనడా చాలా దేశాలు తిరిగారు ఇప్పటికి. సో ఇప్పుడు యూరప్ టూర్లో ఉండి బార్సిలోనాకి రావడం జరిగింది. So I will not take much time అండి. Let us give her సార్కి ఇచ్చేస్తున్నాం అనమాట స్టాండప్ కామెడీకి. హోంవర్క్ చేయాలి కదా సార్, యాంకరింగ్ ఇచ్చినప్పుడు తప్పదు. Sir please give applause.
అక్క సుమక్కని తీసేసి కవితక్కని పెట్టుకుందామా?
మన బార్సిలోనాకి నేనే సుమక్క, నేనే అన్ని అక్క, నేనే.
హేమంత్ గారికి ఓ వేసుకోవాలా, కవితక్కకు ఓ వేసుకోవాలా?
ఖచ్చితంగా ఆవిడకే. ఇంక తెలివి ఇంకేం చెప్తుంది, భయం వేసింది కాదు. ఆ, కాస్త కమ్ ఫార్వర్డ్. ఎందుకు అట్లా వెనకాల? కమ్ ఫార్వర్డ్ సార్, వెనక ముందుకు రండి సార్, వచ్చేయండి. ఇక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయి ఖాళీగా, కమ్ ఫార్వర్డ్. వినిపిస్తుంది ఏమండి? మీ మైక్ బాగా వినిపిస్తుంది. ఉన్న మీ అందరికీ, మనందరికీ మనం మనం చెప్పుకుందాం విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Basically I tell you one story. పొద్దున నేను చదివా, విశ్వావసు అనేది ఒక గంధర్వుడి పేరంట. ఈ గంధర్వుడి పని ఏంటంటే ఈ సంవత్సరం girl friend, boy friend, husband, wife వీళ్ళిద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్ చేసి ముందుకు తీసుకెళ్తుందట. సో వద్దా?
ఆ ఆప్షన్ మీ చేతిలో లేదు, గంధర్వుడి చేతిలో ఉంది. <laughs> It's too late now. A by ఒక్క నిమిషం, let's do this సరదాగా. Okay, just all all the boys give me hi. Hi
Boys
A boys అండి, everyone, all the boys hi. ఇద్దరా హాయ్ అంటే చూపిస్తాను. All the girls give me hi. ఇప్పుడు ఫ్లిప్ చేస్తాను. Single boys, anyone single boys hi. మెంటల్గా సింగిల్, ఇక్కడికి వచ్చినప్పుడు సింగిల్ కాదు, ఒరిజినల్లీ సింగిల్ ఉన్నారు ఎవరైనా? సింగిల్ బాయ్స్, మైనర్స్ కాదు, నో సింగిల్. ఓకే, ఇక్కడ ఎనీ సింగిల్ ఉమెన్ ఎనీవన్? ఒకటి రెండు అంతేనా? అరే సూపర్ క్రౌడ్. సింగిల్ బాయ్స్ ఒక్కరు కూడా లేరా? అరే ఒకళ్ళ? అరే వెరీ నైస్. మీ పేరేంటి? సాయి. చిన్నపిల్లలు వద్దండి. సాయి. మీ పేరేంటి? సింగిల్. మీ పేరేంటి మేడం? మీరే మీరే మీ మీ మీరేగా సింగిల్ అన్నది? You tell the your name to everyone. నే say say it again. Samyukta. Two singles ఇక్కడ ఇక్కడ కూడా. ఓకే సరే. ఓకే కాదు ఇలా సరిపోదు, మనం గట్టిగా చేయాల్సిందే. Married women give a hi. గట్టిగా కమాన్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అట్మోస్ట్ సైలెన్స్ చూపిస్తాను నేను. Married men hi. నేను ఏ దేశానికి వెళ్ళినా వీళ్ళ ఫీలింగ్ ఏం తెలుసా? వదిలేరా రే, ఇక్కడన్నా మమ్మల్ని వదిలేరా రే. అరే very nice. Oh first things first, నా ఓకే ఓకే రిక్వెస్ట్, షో జరుగుతున్నప్పుడు మాత్రం ప్లీజ్ వీడియోస్ అయితే వద్దు. See videos are beautiful when they're consensual. రెండు వైపులా ఓకే చెప్పాలి. అలా కాకుండా వీడియోస్ చూస్తే దాన్ని ఏమంటారు? Leaked videos. Imagine మీ మీ ఫోన్లో లీక్ వీడియోస్ నేను ఉంటే ఎంత గలీజ్ ఉంటుంది కదా. యా, సో వద్దు, let's not do that. Picture.
Okay, kids ఎవరైనా పైకి వస్తారా? ఓకే, భయపడకండి. నాకు జెడ్ టు ఏ రివర్స్లో చెప్పాలి. ఓకే, మోనిషాతో స్టార్ట్ చేద్దాం. It's fine, only joke. Time. Okay, will start.
Z Z Y X W.
Pen, mobile, కానీ దీన్ని మాత్రం చేత పట్టుకోలేమండి. ఏంటది? But you can touch.
Breath cannot be hold. Okay, మీరందరూ.
ఈరోజు చీఫ్ గెస్ట్గా వచ్చిన సెనేటర్ రాబర్ట్ నెహర్ గారు and Consulate General of India Inbasekar Sundar Ramamurthy గారు దీప ప్రజ్వలన చేశారు. అలాగే వారి సతీమణి అండ్ ఆల్సో ఆర్జే హేమంత్ గారు కూడా దీప ప్రజ్వలన చేశారు. తెలుగు నెలల ప్రకారం చైత్రమాసం మొదటి నెల. చైత్రమాసంతో మనకి కొత్త సంవత్సరం మొదలవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం మనం. భారతదేశంలో ఇతర రాష్ట్రాల వారు కూడా ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటారు. కాకపోతే పేర్లు వేరే, పద్ధతులు వేరే ఉంటాయి. మనం ఉగాది పచ్చడి ముందుగా స్వీకరించి మనకి ఆ రోజు పండగ మొదలవుతుంది. అలాగే వేరే రాష్ట్రాల్లో వారి వారి పద్ధతి ప్రకారం చేసుకు సెలబ్రేట్ చేసుకుంటారు. దీప ప్రజ్వలన అయినాక గెస్ట్ దన్ దేవు దండం పెట్టుకొని ప్రసాదం స్వీకరించారు. అలాగే ఉగాది పచ్చడిని కూడా స్వీకరించారు. ఇక్కడ వాళ్ళైనా కూడా మన భారతీయ సాంప్రదాయాన్ని ఎంతో ఇష్టపడతారు, అలాగే పాటిస్తారు. అంటే మన ఫుడ్ ఐటమ్స్ అని కానీ అవి వాళ్ళు తింటారు, ఇష్టపడతారు. అలాగే విదేశాల్లో ఉన్న పండగ రోజున తప్పకుండా అందరం డ్రెస్ కోడ్ పాటిస్తాము, ట్రెడిషనల్గా వస్తాము.
Vishwavasu being the year, and uh, which I think which this year may bring all the goodness and blessings of the God, prosperity, happiness, and all success to all of the Indian community here with the blessings of God. And I think the nice Ugadi Pachadi, which uh, <laughs> I wish you all the very best for this uh, occasion. I look forward. Sorry, I could not, uh, I may not be able to enjoy that uh, Sundara Telugu. Maybe next time in your Senate. And, uh, but uh, I'm sure, uh, what you call, I'll, uh, you are welcome also to the High Commission Embassy of uh, Consulate General of India whenever you are visiting here. And thanks for entertaining the.
ఎవర్రా మీరంతా?
Program ka na, uh, the name of the program is uh, who who are a hell? Who the hell are you? Who the hell are you? Uh, the meaning in Telugu, the program is. I, I request you to honor him, please.
Please give a grand applause.
Both of you. Big clap to our Hemant Garu with the support of Senator sir, with the support of our Indian Council Inbasekar Sundar Ramurthy sir, to Greet Hemanth garu, please. It's a small memorable gift. Thank you very much. Big give a big clap all all all. Thanks a lot. తను మనల్ని మనీ అవన్నీ ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా నేను మీకు వచ్చి అలరించిపోతాను అని పెద్ద మాట చెప్పాడు. No one will come like this, no one will take a step like this. So we are very grateful to him and we wish to not made it. So thank you, thank you sir, thank you very much. Please, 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 please sir, thank you, thank you. Garu, a good cultural activi activist of our Telugu association, please come. Big clap guys, పెద్ద క్లాప్ ఇవ్వండి. Thank you, thank you madam, thank you. Please, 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 thank you, thank you.
Program అంతా అయిపోయినాక లంచ్కి వెళ్ళాము అందరము. అందరము ఇంటి నుంచి ఒక్కొక్క ఐటెం ప్రిపేర్ చేసి తీసుకొస్తాం. పులిహార, బగారా రైస్, స్వీట్స్, పెరుగు, పప్పుకూర, కర్రీ అట్లా అందరూ తీసుకుని వస్తాము. అలాగే ఈసారి ఉగాది పచ్చడి కూడా అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎన్నో ఐటమ్స్. అండ్ ఎవర్రా మీరంతా స్టాండప్ కామెడీ షో చాలా ఎంజాయ్ చేసాం.
హలో ఆల్, హాయ్, నేను హేమంత్, ఆర్జే హేమంత్ ఇన్ Barcelona. ఈరోజు స్టాండప్ కామిక్ హేమంత్ షోకి వచ్చాను, స్టార్ట్ చేశాను. శిరీష గారు ఆ సిరీస్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ పైన ఇదంతా రికార్డ్ చేసి పెట్టేద్దామని మంచి ప్లాన్ వేశారు. నాకు దొరికారు. నేను వదులుతానా? ఫస్ట్ కెమెరా ఆపేయమన్నా, ఎందుకంటే నా కంటెంట్ మీ ఛానల్లోకి వెళ్ళిపోతే అందరూ మీ ఛానల్ చూస్తారు, నన్ను ఎవరు చూస్తారు అని ఆ ఫీలింగ్తో అర్జెంటుగా కెమెరా ఆపేయమన్నా. మొత్తం షో అంతా అయిపోయింది. శిరీష గారు తెగ నవ్వుతూనే ఉన్నారు. కాబట్టి చూడండి, ఇదిగోండి, స్టిల్ లాఫింగ్, ఫుల్ నవ్వుకున్నారు.
హాయ్.
అంతే సార్. తర్వాత నా దగ్గరికి వచ్చి అంటారు, ఇప్పుడు ఏది మీరు రికార్డ్ చే ఏదైతే చెప్పారో అది మళ్ళీ చెప్తారో, నేను రికార్డ్ చేస్తాను, నా ఛానల్ పెట్టుకుంటాను అన్నారు. ఎలా పాసిబుల్ అండి చెప్పండి, ఎలా పాసిబుల్? అందుకే ఓ పని చేద్దాం, అసలు మీరు నా షో రికార్డ్ చేయడం లాంటివి కాదు, కానీ నేనే మీ షోలోకి వస్తా, మీ ఛానల్లో నేనే మాట్లాడతా. ఈ ఛానల్లో సబ్స్క్రైబర్సు, లైక్స్, షేర్స్, కమెంట్స్ చేసే వాళ్ళందరూ నెక్స్ట్ టైం నా షోకి లైవ్ వస్తారు అని రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సరేనా శిరీష గారు? మీ వాళ్ళకి మీరు కూడా చెప్పండి. ఓకే, యా.
డెఫినెట్గా
సో సిరీస్ వ్లాగ్ చూసే వాళ్ళందరూ please come to my show wherever I'm performing next time. డెఫినెట్గా మీ పక్కూర్లోనో పక్కింట్లోనో పక్క వీధిలో నేను పర్ఫామ్ చేస్తాను. Looking forward to see you. And all you guys, మీరు keep sharing this video, this YouTube channel on your WhatsApp, on your Instagram, on your Facebook, on your Twitter, everywhere, all social media, so that we'll get more and more subscribers.
all social media.
Right, thank you very much Shirish garu.
Enjoy enjoy the Hemanth గారి షో.
Yes,
మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారని డెఫినెట్గా.
చూస్తున్నాం. Alright, thanks so much, bye.
Final event అయిపోయింది. అందరం గ్రూప్ ఫోటో దిగాం. Keep watching, like, share, subscribe and comment.